ఇక వాట్సాప్లోనే తిరుమల దర్శనం టిక్కెట్లు బుకింగ్ ప్రాసెస్ ఇదే. బుకింగ్ విధానము: భక్తుల కోసం ఇంగ్లీషు, తెలుగు భాషల్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దేవాలయాలకు సంబంధించిన సేవలు అందుబాటులోకి తెచ్చారు. సేవలను సులువుగా పొందటానికి తొంభై ఐదు యాభై రెండు ముప్పై మూడు సున్నాలు తొమ్మిది అనే వాట్సాప్ నంబర్ను ప్రవేశపెట్టారు. తొంభై ఐదు యాభై రెండు ముప్పై మూడు సున్నాలు తొమ్మిది. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ దేవాలయాలకు సంబంధించిన దర్శనాలు, సేవలు పొందవచ్చు. ముందుగా మీ మొబైల్లో తొంభై ఐదు యాభై రెండు ముప్పై మూడు సున్నాలు తొమ్మిది తొంభై ఐదు యాభై రెండు ముప్పై మూడు సున్నాలు తొమ్మిది అనే నంబర్ సేవ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ చేయాలి. అప్పుడు సేవలు ఎంచుకోండి అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి కిందకు స్క్రోల్ చేస్తే దేవాలయ బుకింగ్ సేవలు అనే ఆప్షన్ కనిపిస్తుంది. అనంతరం శ్రీశైలం, కాణిపాకం, అన్నవరం, విజయవాడ, శ్రీకాళహస్తి ఇలా ఏపీలోని ప్రముఖ టెంపుల్స్ నేమ్స్ డిస్ప్లే అవుతాయి. అప్పుడు మీరు ఏ దేవాలయం వెళ్ళాలనుకుంటున్నారో ఆ టెంపుల్ను సెలెక్ట్ చేసి నిర్ధారించి ఆప్షన్పై క్లిక్ చేయాలి. దర్శనం సేవకు సంబంధించి భక్తుడి పూర్తి వివరాలు ఇవ్వటం ద్వారా దర్శనం సేవా టిక్కెట్లు పొందవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.